telangana లో bjp ఎన్నికల ప్రచారానికి మరింత ఊపిచ్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తున్నారు. 2 రోజుల పాటు ఇక్కడే ఉండి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు పార్టీ ఏర్పాటు చేసిన పలు సభల్లోనూ పాల్గొంటారు. ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాలో ప్రధాని టూర్ షెడ్యూల్ ఉంది. 15,000 కోట్ల విలువైన పనులకు ప్రధాని శ్రీకారం చుడతారు. సోమవారం ఉదయం ఆదిలాబాద్లో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప బహిరంగ సభలో ఎన్నికల ప్రసంగం చేసే అవకాశం ఉంది. అలాగే మంగళవారం పటాన్చెరు సమీపంలో నిర్వహించే bjp సభకు మోదీ హాజరవుతారు. లోక్సభ ఎన్నికలకు ముందు telangana కు మోదీ వస్తుండటంతో ఈ పర్యటనను పూర్తి స్థాయిలో రాజకీయ లబ్ధి చేకూరేలా ఉపయోగించుకోవాలని bjp నాయకులు ఆశిస్తున్నారు. సభలకు భారీగా జనాలు సమీకరణ, ప్రజల అటెన్షన్ తీసుకొచ్చేందుకు కమలనాథులు శ్రమిస్తున్నారు. telangana లో bjp ఎన్నికల ప్రచారానికి మరింత ఊపిచ్చేందుకు ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి వస్తున్నారు. 2 రోజుల పాటు ఇక్కడే ఉండి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంతో పాటు పార్టీ ఏర్పాట్లు చేసిన పలు సభల్లోనూ పాల్గొంటారు. ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాలో ప్రధాని టూర్ షెడ్యూల్ ఉంది. 15,000 కోట్ల విలువైన పనులకు ప్రధాని శ్రీకారం చుడతారు. సోమవారం ఉదయం ఆదిలాబాద్లో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప బహిరంగ సభలో ఎన్నికల ప్రసంగం చేసే అవకాశం ఉంది. అలాగే మంగళవారం పటాన్చెరు సమీపంలో నిర్వహించే bjp సభకు మోదీ హాజరవుతారు. లోక్సభ ఎన్నికలకు ముందుకు telangana కు మోదీ వస్తుండటంతో ఈ పర్యటనను పూర్తి స్థాయిలో రాజకీయ లబ్ధి చేకూరేలా ఉపయోగించుకోవాలని bjp నాయకులు ఆశిస్తున్నారు. సభలకు భారీగా జనాలు సమీకరణ, ప్రజల అటెన్షన్ తీసుకొచ్చేందుకు కమలనాథులు శ్రమిస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, ఏదైతే ఈ రోజు ఉదయం 10:20 భారత ప్రధాని నరేంద్ర మోదీ ఆదిలాబాద్ జిల్లాకైతే రానున్నారు. ఆయనతో పాటుగా ఏదైతే telangana రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు గవర్నర్ తమిళసై కూడా ఏదైతే ఆదిలాబాద్ లో నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వ కార్యక్రమాల్లోనైతే ఇటు మోదీతో పాటు అయితే వాళ్ళు పాల్గొనున్నారు. దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 6,967 కోట్లతోటి ఏదైతే పలు అభివృద్ధి కార్యక్రమాలకైతే ఇక్కడ శంకుస్థాపన చేయనున్నారు. దాదాపుగా ఇప్పటికే ఇటు మొదటగా ఏదైతే ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్న అనంతరం అయితే ఇటు ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో bjp శ్రేణులు ఏర్పాటు చేసినటువంటి విజయ సంకల్ప సభలోనైతే ప్రధాని మోదీ ప్రసంగించనున్నారు. దాదాపుగా 40 ఏళ్ల తర్వాత ప్రధాని హోదాలో మోదీ ఇక్కడికి వస్తున్న నేపథ్యంలోనైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలైతే ఆయన కోసం అయితే వేచి చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 2019 పార్లమెంట్ ఎన్నికల్లో కొన్ని హామీలను అయితే ఇటు bjp పార్టీ అయితే ఆ ఎన్నికల సందర్భంలో అయితే చెప్పినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే 25 ఏళ్ల క్రితం మూతపడ్డటువంటి సిసిఐని పునరుద్ధరించడంతో పాటు ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు సంబంధించినటువంటి రైల్వే పనులను ప్రతిపాదనలు చేశారు. అంతేకాకుండా ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి 360 ఎకరాలు ఉన్నటువంటి ఆ స్థలంలో ఇటు విమానాశ్రయం లేదా ఇటు విమానాశ్రయాలకు సంబంధించినటువంటి పనులకైతే గతంలో సర్వేలు కూడా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాదాపుగా 5 ఏళ్ల కాలం అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క అడుగు కూడా ముందు పడని నేపథ్యంలో ఈ సభ ద్వారా మళ్ళీ ఏమైనా హామీలు గుప్పిస్తారనేసి ఇటు జిల్లా వాసులు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇటు కొమరంభీంతో పాటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా మంచిర్యాలలోనైతే సింగరేణి గనులు అయితే విస్తరించి ఉన్న నేపథ్యంలో గతం నుంచి కూడా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి ఆదాయ పన్నులో రాయితీ మినహాయించాలనేసి ఇటు సింగరేణి కార్మికులు కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ప్రతిపాదనలు చేస్తూ కేంద్రానికి పంపినటువంటి సందర్భాలు సైతం ఉన్నాయి. అయితే కేంద్రం నుంచి ఎటువంటి లేఖలు రాకపోవడంతో అయితే ఆదాయ పన్ను అయితే ఇటు సింగరేణి కార్మికులకైతే భారం అవుతుంది. ఈ నేపథ్యంలో ఈ సభ ద్వారా సింగరేణి కార్మికులకు ఏదైనా వరాల జల్లు గుప్పిస్తారని అయితే ఇటు ఆశగా ఎదురు చూస్తున్నారు సింగరేణి కార్మికులు. అయితే గతంలో ఆదిలాబాద్ లో గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఏదైతే గత ఏడాది గిరిజన యూనివర్సిటీని అయితే ములుగు జిల్లాకు తరలించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఏదైతే Indian Institute of Economics, Indian handlooms సంబంధించినటువంటి telangana రాష్ట్రానికి అయితే ఇటు కేంద్రం అయితే ప్రకటించిన నేపథ్యంలో హ్యాండ్లూమ్ సంబంధించినటువంటి సంస్థనైతే ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాలోనే ఏర్పాటు చేయాలనేసి ఇటు మన ఆదిలాబాద్ జిల్లా వాసులైతే కోరుతున్న పరిస్థితులు అవుతున్నాయి.
Okay
దాదాపుగా 2 గంటల పాటు ఏదైతే ఆదిలాబాద్ లో ప్రధాని అయితే పర్యటించనున్నారు. ఈ సభ అనంతరం 12:05 ఆయన తిరిగి మళ్ళీ నాందేడు మీదుగానైతే వెళ్ళనున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో దాదాపుగా పూర్తి స్థాయిలో 17 మంది స్థానిక పోలీసులతో పాటు 300 మంది ఎస్పీజీ బలగాలతో అయితే ఏడోంలో ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ ప్రాంతంతో పాటు ఏదైతే ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ఏర్పాటు చేసినటువంటి ఆ సభ వద్దనైతే పూర్తి స్థాయిలోనైతే మూడంచెల భద్రత అయితే కొనసాగుతుంది.
okay
ఈ సభకు సంబంధించి దాదాపుగా 1,00,000 మందిని జన సమీకరణ చేయడానికి అయితే ఇప్పటికైతే bjp party శ్రేణులు అన్ని సర్వం సిద్ధం చేశారు.
right Srinivas, thank you.
Varalakshmi.
మన ఆనరబుల్ pm narendra modi గారు, గౌరవ నరేంద్ర మోడీ గారు 10:20కి ఉదయం 10:20 వారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోకి రాబోతున్న సందర్భంగా మరి వారికి స్వాగతం పలుకుతూ అఫీషియల్ ప్రోగ్రామ్స్లో పాల్గొనడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు 9:30కు వారిక్కడికి రావడం జరుగుతుంది. మాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, రాజకీయ ప్రయోజనాలు మాకు ఏమీ లేవు. అది కరాఖండిగా మేము చెప్తున్నాం.
కేంద్రానికి పంపిస్తే కేంద్రం మరి సిబిఐ ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నది. మరి ఈ రోజు ముఖ్యమంత్రిగా మీరు లెటర్ ఇవ్వడానికి ఎందుకు వెనుకంజ వేస్తా ఉన్నారు, ఎందుకు యూటర్న్ చేస్తా ఉన్నారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా ఢిల్లీలో వెళ్ళి కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడి గడ్కరీ గారి దగ్గర కూడా మాట్లాడి మీరు ట్రిపుల్ ఆర్ రోడ్డుని మంజూరు చేయించుకున్నారు. అదేవిధంగా మన సిఆర్ఎఫ్ ఫండ్స్ తెచ్చుకున్నాం. మన 9,000 కోట్ల రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకొని 9,000 కోట్ల రూపాయలు కూడా తెచ్చుకున్నారు. మళ్ళీ ఇక్కడ వచ్చి నరేంద్ర మోడీ గారిని మీరు విమర్శిస్తున్నారు కదా, నరేంద్ర మోడీ గారిని వారి పేరు మీరు నోట్లో తీసుకునేటువంటి అర్హత కూడా మీకు లేదు.